ఇక్కడ 15 ఐటమ్స్ ఉన్నాయి. వీటితోని హెల్తీగా విపరీతంగా వెయిట్ లాస్ అయ్యే బ్రేక్ఫాస్ట్ చేసుకోవచ్చు. వీటితో హెల్తీగా వెయిట్ లాస్ అయ్యే బ్రేక్ఫాస్ట్ అండి ఇది.
హలో, గుడ్ మార్నింగ్. బాగున్నారు అందరూ? మీరందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి.
ఈరోజు మనము ఒక హెల్తీ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం పదండి. ఇవేనండి హెల్తీ బ్రేక్ఫాస్ట్ పదార్థాలు. ఈ 15 ఐటమ్స్, ఇక్కడ 15 పదార్థాలు ఉన్నాయి.
బ్రేక్ఫాస్ట్
వీటితో మనకు ఈజీగా వెయిట్ లాస్ అవుతుంది.
వెయిట్ లాస్ బ్రేక్ఫాస్ట్ చేసుకుందాము.
ప్లస్ హెల్త్ కూడా బాగుంటుంది. అన్నీ హెల్తీ ఐటమ్సే, ఒక్కటి కూడా అన్హెల్దీ లేదు ఇందులో. ముందుగా ఈ పదార్థాలన్నీ పక్కకు పెట్టేసి ఫస్ట్ ప్యాకెట్ కట్ చేసుకొని 2 కీరాలు తీసుకోవాలి. కీరాలను నీట్గా వాటర్తో వాష్ చేసుకొస్తాను. ఇప్పుడు ప్లాట్ఫామ్ అంతా ఒక తడిగుడ్డ తీసుకొని నీట్గా తూడ్చుకోవాలి. నేను ఆల్రెడీ తూడ్చిపెట్టిన, నేను ఎప్పుడు ప్లాట్ఫామ్ మీద కట్ చేస్తాను కాబట్టి ప్లాట్ఫామ్ ఎప్పుడు నీట్గా ఉంటుంది. కీరాలను కొనలు కట్ చేసుకొని ఆ కట్ చేసిన ముక్కతో రుద్దాలి. బాగా రుద్దితే తెల్లగా ఫామ్ అవుతుంది. అది చేదంటారు, చేదంతా వెళ్ళిపోతుంది దాంతో రుద్దితే. రెండు వైపులా అదే రుద్దాలి. చూడండి, ఆ విధంగా తెల్లగా వస్తుంది. అది చేదు వెళ్ళిపోద్ది అంటారు. అట్లా రుద్దితే చేదు ఉండకుండా మంచిగా అవుతుంది కాయలు అంటారు. అదేవిధంగా రెండో కాయను కూడా రుద్దేస్తున్నాను. రెండు వైపులా కట్ చేసి ఆ చేదంతా పోయేట్టు రుద్దుతున్నాను. చేదు లేవు కానీ ఏమన్నా ఉంటే పోతుంది అంటారు, అందుకోసం రుద్దుతాను అట్లా. ఇప్పుడు కీరాలను కట్ చేసుకుందాము. ఒక్కొక్క కాయలో 8 ముక్కలు, ఫస్ట్ 4 ముక్కలు కట్ చేసుకొని మళ్ళీ మధ్య మధ్యలో కట్ చేసుకుంటే 8 ముక్కలు అవుతాయి. మీకు కొంచెం పళ్ళు ఏమన్నా ఇబ్బంది అట్లా ఉంటే తురుముకోవచ్చు కూడా. గ్రేటర్ తీసుకొని గ్రేట్ చేసుకుంటే కూడా మంచిగా వస్తుంది. గ్రేట్ చేస్తేనే బాగుంటాయి అసలు. కొంచెం పెద్దవాళ్ళకైనా ఎవరికైనా కూడా గ్రేట్ చేస్తేనే మంచి ఈజీగా తినొచ్చు మనము. నేనైతే ముక్కలు కోస్తున్నాను సన్నగా, మీకు నచ్చిన సైజులో సన్నగా కోసుకోండి. నేను బాగా సన్నగా కోస్తున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం లావుగా అయినా కోసుకోవచ్చు, మీ ఇష్టం అది. రెండో కాయ కూడా కోస్తున్నాను. నేను కొంచెం ఎక్కువే చేస్తున్నానండి, ఈవినింగ్ కూడా తింటా నేను, అందుకోసం నా కోసమని కొంచెం ఎక్కువ చేసుకుంటున్నాను. అన్నీ తినలేము మేము, ఈవినింగ్ కూడా తింటామని చేస్తున్నాను. దాని తర్వాత ఇప్పుడు ఒక పప్పాయ తీసుకోవాలి. పప్పాయ తీసుకొని దాని కోన కట్ చేసుకొని పీలర్తో మొత్తం పొట్టంతా పీల్ చేసుకోవాలి. కాయ మటుకు చాలా బాగుందండి. ఇది ఆర్గానిక్ కాయ, కంట్రీ కాయ, మన హైబ్రిడ్ కాదు.
కాయ గట్టిగానే ఉంది కానీ చాలా స్వీట్గా టేస్ట్ చాలా బాగుందండి. కొన్ని కాయలు మెత్తగా అయిపోతాయి కానీ అసలు టేస్ట్ ఉండవు. ఈ కాయ మటుకు చాలా బాగుంది. మందు లేకుండా పండించిన కాయ కాబట్టి చాలా బాగుంది. పొట్టు తీసిన కాయను నీట్గా కడుక్కొచ్చినాను. ఇప్పుడు మనకి ఎంత కావాలంటే అంత ముక్కను కట్ చేసుకోవాలి. నేను ఈ చిన్న ముక్కను కట్ చేసిన, అందులోంచి విత్తనాలన్నీ తీసేస్తున్నా. ఇప్పుడు ఈ కాయను కూడా సన్నగా కట్ చేసుకోవాలి. మనకు నచ్చిన సైజులో కట్ చేసుకోవాలి. నేనైతే బాగా సన్నగా కట్ చేస్తున్నా. మీకు కావాలంటే కొంచెం పెద్దగానే కట్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టము. నేను మటుకు చాలా సన్నగా కట్ చేస్తున్నాను. మేమిద్దరమే కాబట్టి నేను చిన్న ముక్కనే తీసుకున్నా. మీరు కావాలంటే ఎక్కువ కూడా తీసుకోవచ్చు, దానికి లిమిట్ అంటూ ఏం లేదు. మన ఇష్టం వచ్చినంత ముక్క తీసుకోవచ్చు. అన్నీ అదేవిధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అన్నీ కట్ చేసిన ముక్కలన్నీ బేసన్లోకి ఎత్తుకోవాలి. ఇప్పుడు ఒక యాపిల్ తీసుకోవాలి. తీసుకొని దాన్ని పీల్ తీసుకోవాలి. పీల్ ఉంటే కొంచెం తినడం ఇబ్బంది అవుతుంది. పీల్ తీసుకుంటే మంచిది. మళ్ళీ పీల్ తీసుకొని తినడమే బెస్ట్ ఏ ఫ్రూట్ అయినా కూడా. దానికి పైన ఎంతో యాపిల్స్కు వ్యాక్స్ అది ఇదేమో రాస్తారు అంటున్నారు. ఇంకా అవన్నిటికన్నా పీల్ తీసుకోవడం బెస్ట్ అని నేను పీల్ తీసేస్తున్నా. పీల్ తీసిన యాపిల్ను కడుక్కొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. యాపిల్ మొత్తం సన్నగా కట్ చేసుకోవాలి. మధ్యలో ఉండే గింజలు కొంచెం మధ్యలో కొంచెం గట్టిగా ఉంటుంది యాపిల్కు, అది కూడా మొత్తం తీసేసుకొని కొంచెం సన్నగా కట్ చేసుకోవాలి. పళ్ళ ప్రాబ్లం ఉన్నోళ్ళు ఇవన్నీ తురుముకోవాలండి. తురుముకుంటే మనకు పళ్ళకు ఏ బాధ ఉండదు, హాయిగా ఉంటుంది. తినడం కూడా నమలడం కూడా ఈజీగా నమలొచ్చు, ఇబ్బంది ఉండదు. యాపిల్ ముక్కలన్నిటినీ ఈ విధంగా సన్నగా కట్ చేసుకుంటున్నాను. కట్ చేసిన యాపిల్ ముక్కలను బేసన్లో ఎత్తుకున్నాను. మిగతా యాపిల్ కూడా తీసి మళ్ళీ కట్ చేసుకుంటున్నా. యాపిల్ చాలా హెల్త్కి చాలా మంచిదండి. An apple a day keep doctor away అంటారు కదా, దానికోసం అన్నా కంపల్సరీ రోజు ఒక యాపిల్ తినాలి. ఇప్పుడు ఒక టమాటా, మరీ పండిన టమాటా తీసుకోవద్దండి, కొంచెం కచ్చకచ్చగా ఉన్నదే తీసుకోవాలి. కొంచెం పుల్ల పుల్లగా మంచిగా ఉంటుంది. దాన్ని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండో ముక్క టమాటా కూడా తీసుకొని కట్ చేస్తున్నా. టమాటా కట్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు పెసర్ల మొలకలు తీసుకుంటున్నాను. ఇవి 12 గంటలు నానబెట్టేసి ఒక జాలి బుట్టలు వేసి 2 రోజులు గాలి పోకుండా పక్కకు పెట్టేస్తే ఒక్కొక్క ఇంచు మొలకలు వస్తాయి. ఆ పెసర మొలకలు ఒక 2 గుప్పెలు వేసిన, ఒక 12 వాల్నట్స్ వేస్తున్నా. అవి సన్నగా కట్ చేసి వేస్తున్నా. చాలా పెద్దగా ఉంటాయి కదా వాల్నట్స్, కొంచెం కట్ చేసుకుంటే కొద్దిగా బాగుంటాయని కట్ చేసేస్తున్నా.
ఇప్పుడు బాదాం వేస్తున్నా. బాదాం ఒక 20 వేస్తున్నా. అవి ఏం కట్ చేయను, అవి అట్లాగే వేసేస్తా. తర్వాత పంప్కిన్ సీడ్స్ ఒక గుప్పెడు పంప్కిన్ సీడ్స్, ఒక గుప్పెడు సన్ఫ్లవర్ సీడ్స్, ఒక గుప్పెడు కిస్మిస్లు అన్నీ కలిపి వేసేసిన. ఒక half teaspoon salt, half teaspoon black salt రెండు వేసేయాలి. ఒక 2 అరటి పండ్లు కూడా తీసుకొని పొట్టు తీసేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. వాటిని కూడా చూపించే విధంగా కాటు పెట్టుకొని సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. రెండో కాయ కూడా అదేవిధంగా పొట్టు తీసుకొని అట్లా కాట్లు పెట్టుకోవాలి. సన్నగా కాట్లు పెట్టుకొని మనకు వీలైనంత సన్నగా కట్ చేసుకొని వేసేసుకోవాలి. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ మిరియాల పొడి స్ప్రింకిల్ చేసుకోవాలి. ఇవన్నీ కలిసేట్టుగా 2 స్పాచులాలు తీసుకొని బాగా కలుపుకోవాలి. ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒకదానికొకటి కలిసేట్టుగా బాగా కలుపుకోవాలి. ఇది ఆర్గానిక్ హనీ. నేను దీన్ని ఒక 2 స్పూన్లు ఇందులో వేస్తున్నా. మీకు ఒకవేళ ఆర్గానిక్ హనీ దొరకకపోతే మామూలు హనీ అయినా వేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదు. నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నా. ఇప్పుడు ఒక 2 పెద్ద టేబుల్ స్పూన్ల పెరుగు, గడ్డ పెరుగు వేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేట్టు మంచిగా 2 స్పాచులాలు పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఒక్క స్పూన్తో అయితే కలపరాదు, 2 స్పూన్లతో అయితే మంచి కలుపు వస్తుంది, అన్నీ కలుస్తాయి బాగా. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఈ కలిపిన పదార్థాలన్నీ బౌల్లో పెట్టుకోవాలి. బౌల్లో అంతా కరెక్ట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 2 పచ్చిమిరపకాయలు, మీకు ఇష్టం ఉంటేనే వేసుకోండి, కారం కావాలనిపిస్తే. పిల్లలు ఉన్న వాళ్ళైతే వేసుకోవద్దు, పెద్దవాళ్ళకైతేనే కొంచెం కారం కారంగా ఉండాలని నేను రెండే రెండు వేస్తున్నాను. ఇవి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి పచ్చిమిరపకాయలు, అందుకోసమని రెండే తీసుకున్నాను. అక్కడక్కడ కొంచెం కారం తగులుతూనే బాగుంటుంది కదండి మనకు అని రెండే పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. సన్నగా కట్ చేసుకోవాలి, చాలా సన్నగా కట్ చేసుకోవాలి, లేదా దంచేసుకోవచ్చు. నేను వేస్తున్నాను చూడండి ఎంత సన్నగా కట్, చాలా సన్నగా కట్ చేసినా వేస్తున్నాను. ఇందులో కొంచెం పెద్ద బౌల్లో కొంచెం వేస్తున్నాను. మళ్ళీ అన్నీ ఒకసారి బాగా కలుపుకోవాలి, కారం అంతా కలిసేట్టుగా, పచ్చిమిరపకాయలు కలిసేట్టు కలుపుకోవాలి. ఇప్పుడు పైన కొద్దిగా డెకరేషన్ కోసము ప్లస్ టేస్ట్ కోసము టమాటా కెచప్ వేస్తున్నా, కొన్ని చుక్కలు. ఇవన్నీ వేసుకుంటేనే మనం తినగలుగుతామండి, లేదంటే మనం ఇడ్లీలు, దోశలు, వడలు, పొంగలు అవన్నీ తినే నాలుకకు ఇవి నచ్చవు. కొంచెం టేస్టీగా ఉంటేనే తినగలుగుతాము. హెల్తీ తినాలంటే కొంచెం టేస్ట్ చేసుకొని తినాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుంది, టేస్ట్ కూడా అంతే కలర్ఫుల్గా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మీరు కూడా ఇదే విధంగా చేసుకోండి. మనం బాయిల్ చేయకుండా రా వెజిటేబుల్స్ తింటే చాలా హెల్త్కి మంచిదండి. పోతే బాగా నీట్గా కడుక్కోవాలి. ఇప్పుడు అంతా మందులు అవి వేస్తున్నారు కదా. కొద్దిగా కూరగాయలు తెచ్చుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ అట్లా ఉప్పు నీళ్ళలో నానబెట్టి, పండ్లైనా సరే ఒక హాఫ్ అన్ అవర్ ఉప్పు నీళ్ళలో నానబెట్టుకొని బాగా కడుక్కొని తినాలండి.
పశుపక్షులు చూడండి, అన్నీ రా తింటాయి, మంచిగా హెల్తీగా ఉంటాయి. వాటికి ఎవరు వండి పెడుతున్నారు? ఉడకబెట్టుకొని తింటాయి అవి? మంచిగా పచ్చి తింటాయి, ఎంతో హెల్తీగా ఉంటున్నాయి. మనం కూడా అదే విధంగా ఎక్కువ రా తినడానికి ట్రై చేయాలి. పని కూడా తప్పుతుంది కదండి. రెండు పూటలు ఈ విధంగా తిని ఒక పూట వండుకొని తినండి. మెయిన్ పిల్లలకు అలవాటు చేయండి. ఆ బయట కొన్న ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు, కేకులు, చాక్లెట్స్ అవి పెట్టకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. వీడియో మొత్తం చూసినందుకు thank you, thank you very much అండి.